గిద్దలూరు నియోజకవర్గంలో మా జన సైనికుడు వెంగయ్య నాయుడు చనిపోవడం కారణం, అబ్బాయి అడిగింది స్థానిక ప్రజాప్రతినిధిని, మాకు రోడ్లు బాగలేదు సార్, మీరు ఏదైనా చెయ్యండి అంటే ఆయన అబ్బాయిని బెదిరించి మనస్తాపానికి గురి చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. దానికి కారణం ఈ రాష్ట్రంలోని రోడ్ల వ్యవస్థ సరిగ్గా లేదు అని ప్రశ్నించినందుకు, అడిగినందుకు, రోడ్లు బాగు చేయండి అని అడిగినందుకు అబ్బాయిని చచ్చిపోయేలా చేశారు, ఆత్మహత్య చేసుకునేలా చేశారు. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు లోపల నుంచి చాలా వేదంతో ఎట్లా అయినా సరే దీని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఏదైనా దీని మీద ఒక మనం ధీటుగా మాట్లాడాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం నుంచి స్పందన తీసుకురావాలి, ఆ రోడ్లు వేయించే పరిస్థితి తీసుకురావాలన్న ఆలోచనలో భాగంగా ఈ సెప్టెంబర్ 2, 3, 4 తారీఖున సేవ్ ఆంధ్రప్రదేశ్ రోడ్స్ అనేది ఒక డిజిటల్ క్యాంపెయిన్ మేము ఇనిషియేట్ చేసాం. మన రోడ్లు బాగుండాలి, మన పిల్లలు బయటికి వెళ్తే క్షేమంగా ఇంటికి రావాలి, మనం క్షేమంగా ఉండాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా సామాజిక మాధ్యమాల ద్వారా, వీడియోల ద్వారా, ఫొటోస్ ద్వారా తెలియజేయండి. మీ నియోజకవర్గాల్లో, మీ ఊర్లో ఉన్న రోడ్ల అధ్వాన పరిస్థితిని తెలియజేయడానికి హ్యాష్ ట్యాగ్ని వాడండి. #JSPforAP_roads.